Hello HSW viewers, నేను మీ రమేష్ మాట్లాడుతున్నా. అందరికీ నమస్కారం. ఈరోజు HSW YouTube channel నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు టాపిక్ ఏంటంటే మనకు థ్రెడ్ బ్రేకింగ్ అనేది జరిగితే ఎలా సెట్ చేసుకోవాలి, లేదా మనకు పారామీటర్ సెట్టింగ్ ఎట్లా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. సో ఒక్కసారి చూడండి, నేను మీకోసం ఒక్కసారి మిషన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తున్నాను. సో మీకోసం నేను లూజ్గా పెట్టాను. చూడండి, మనకు ఇప్పుడు థ్రెడ్ అనేది బ్రేక్ అయిపోయింది. ఒక్కసారి మనం కంగారు పడకుండా ఒక్కసారి దీనికి నేను ఏం చేస్తాను అనేది మీరు చూడండి. సో ఇక్కడ మనము ఫస్ట్ థ్రెడ్ 1 నెంబర్ నడుస్తుందండి మనకు థ్రెడ్. ఇక్కడ నుంచి తీసుకున్నాక ఇక్కడ ఏదైతే టెన్షన్ మనకు టైట్ చేసే విధానం ఉంటుందో ఒక్కసారి కొంచెం పాయింట్ మట్టుకు ఇది టైట్ చేసుకోవాలండి. ఇది విస్కోస్ థ్రెడ్ ఉంది. సో నేను ఒకసారి నీడిల్ కిందకి వెళ్ళి కూడా థ్రెడ్ తీసుకున్నాను. సో ఇక్కడ మనం చూడాలి, థ్రెడ్ ఇక్కడ వేసేసినాం. ఓకే, తర్వాత మనం కొంచెం టైట్ చేసుకోవాలండి. మనకి ఏదైతే ఇక్కడ థ్రెడ్ ఉంటుందో సో ఈ వాచర్ కూడా ఇలా ఫిక్స్ చేసి ఉండాలి. చూడండి, మనకు ఏదైతే థ్రెడ్ మనకి ఇది ఇలా ఉంది కదా అండి, చక్రం తిరిగేది. సో ఒక్క రైట్ సైడ్కి వెళ్ళి ఒక్క చుట్టూ రెండు చుట్టూ ఇలా తీసుకున్నాక సో ఇక్కడ మనకు కనిపిస్తున్న దానికి ఇలా వేసుకొని ఇక్కడ కనిపిస్తున్న వైట్ దానికి వేసేయండి. సో ఇలా రావాలండి. వచ్చినప్పుడు మనం దారం ఎగితే బాగా టైట్ ఉండొద్దండి, బాగా లూజ్ ఉండొద్దు. సో ఇది కూడా పూర్తిగా పైకి ఉండొద్దండి, పైకి ఉంటే కూడా థ్రెడ్ బ్రేక్ చూపిస్తుంది. ఇలా కొంచెం కిందికి అనుకోవాలండి, ఇక్కడ కనిపిస్తున్నదాన్ని కొంచెం కిందికి అనుకోవాలి. నేను మీకోసం ఒక్కసారి మిషన్ స్టార్ట్ చేస్తా చూడండి. చలో, ఇప్పుడు మీరు చూసారు కదా అండి, మనము ఇక్కడ టైట్ చేయడం వల్ల మనం వర్క్ స్టార్ట్ చేసి చూపించాను. సో వర్క్ నడుస్తుంది, థ్రెడ్ ఎక్కడ బ్రేక్ కాలేదు. సో మీకు మళ్ళీ అది అలా ఉండగా కూడా బ్రేక్ అయినట్టయితే ఒక్కసారి పారామీటర్ సెట్టింగ్కి వెళ్దామండి. సో అది ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తున్న మనకు చేయి గుర్తుంది కదండి, దీనికి ఇలా టచ్ చేయండి. సో చేయి గుర్తు టచ్ చేయగానే మోర్ సెట్ అనే ఒక నేమ్ ఉంది చూడండి, దీనికి ఒకసారి టచ్ చేయండి. టచ్ చేశాక పాస్వర్డ్ అడుగుతుంది, 823456. దీనికి ఒకసారి రైట్ చేయండి. రైట్ చేసినాక మనకు అప్లికేషన్ ఫామ్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడ ఫస్ట్ వన్కి ఇలా టచ్ చేయండి. సో టచ్ చేసినాక పారామీటర్ సెట్టింగ్ ఉంది కదండి, సో దీనికి ఒకసారి టచ్ చేయండి. టచ్ చేస్తే మనకు ఏదైతే ఇక్కడ 5 నెంబర్ ఉంది కదండి, ఎస్ ఉండాలి. ఎస్ ఉంటే కరెక్టే ఉందండి. సో ఒక్కసారి మళ్ళీ ఒకసారి కింద చూసుకుందాం, 1/2 అని రాసున్న పేజీలు ఉన్నాయి కదండి. సో ఒక్కసారి 2లో కూడా వెళ్దామండి. 2లో కూడా మనకు 3లో కనిపించేది అదర్ అని ఉంది కదండి. సో అదరే ఉండాలండి, లేకుంటే PC222 ఉందనుకోండి, సో మీకు థ్రెడ్ బ్రేకింగ్ అనేది అవుతుంది. సో మనకు PC222 అనేది ఉండకూడదు, అదర్ అనే ఉండాలి. సో ఈ రకంగా కూడా ఒక్కసారి చెక్ చేసుకున్న తర్వాత బ్యాక్ ప్రెస్ చేసి ఒక్కసారి వర్క్ నడిపి చూడండి.
ఓకే, చూసారు కదా అండి, మనం థ్రెడ్ బ్రేక్ అవుతే ఎలా చేయాలనేది మీకు చెప్పాను కదా. సో థ్రెడ్ టైట్ చేస్తే 100% సెట్ అయిపోతుందండి. So in case second option మనం ప్రాపర్టీ అనేది చెక్ చేసుకోవాలండి. సో సెకండ్లో కూడా అంత క్లారిటీగా ఉండంగా కూడా ఆగుతుంది అని అనుకుంటే సో మీరు ఏదైతే ఆథరైజ్డ్ డీలర్ ఉన్నారో సో వాళ్ళకు మీరు కాల్ చేసి అడగొచ్చండి. ఇక్కడ కనిపిస్తున్న స్క్రోలింగ్ అవుతున్న హెడ్ ఆఫీస్ నంబర్కి కూడా కాల్ చేసి అడగొచ్చండి. సో డీలర్ వాళ్ళు బిజీగా ఉంటే సో హెడ్ ఆఫీస్ కింద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి అడగొచ్చండి. Thank you.